మిమ్మల్ని చేస్తా ఉన్నాను సార్. నిన్నంతా నువ్వే కదా చూసా. అవునా?
ప్రతిసారి ఏడైతే యుద్ధమే సార్ ఆ టయానికైతే.
ప్రెస్ వాళ్ళకి.
దీని మీద డిజైన్ వేస్తారు సార్. పెద్ద దీని మీద ఫస్ట్ వస్తుంది, వీటి మీద గోల్డ్
ఇప్పుడు బ్లూ
సార్, బ్లూ మీద గోల్డ్
కొట్టింగ్ కదా,
లేదు సార్, రెండో కోటింగ్ లేదు, ఆడ కూడా వేయలేదు.
అందరూ సేనాని చెప్పినట్టు చేయండి, సేనాని చెప్పినట్టు చేయండి.
అవి వేసుకొని మళ్ళీ రెండో కోటింగ్
వేసింది అక్కడ డల్గా ఉంటుంది, ఏదో మిక్స్ చేయడం ప్రాబ్లం, అది చూసుకో.
గోల్డ్ క్రాంతి, గోల్డ్ వేయడం ఇదే కదా ఫస్ట్, కానీ అది కొంచెం డల్గా అనిపిస్తా ఉంది.
ఎల్లో ఏం వేసాను
అంతకుముందు డైరెక్ట్ ఇవే కదా ఎమ్మెల్సీని ఎక్కిస్తుంది.
ఇదే కన్నా సందర్భంగా ఎక్కడి నుంచి అమ్మవారు బయలుదేరతారు, ఎక్కడ నిమజ్జనం అనేది దానికోసం మొత్తం పర్యవేక్షించి ఎక్కడైతే ఏ అవసరాలు ఉన్నాయో కాలువల మీద రాళ్ళు కానీ ఎలక్ట్రికల్స్ కానీ ఎక్కడైతే ఇబ్బందికరంగా రేకులు అయిపోయినా అవన్నీ కూడా క్లీన్ చేసి అన్నీ కూడా ఈ 4-5 రోజుల్లో ఎలక్ట్రికల్ కానీ దారి అంతా కూడా రోడ్డు కొంత రిపేర్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేసేదానికోసం ఈరోజు చూసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అందులో భాగంగానే కమిషనర్ గారు, ఎలక్ట్రికల్ శానిటైజరు అందరూ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చారు. ఏ డిపార్ట్మెంట్ పనులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ పనులు అందరూ కూడా అప్పచెప్పాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి జాతర టయానికి అన్నీ కూడా క్లీన్గా పనులు చేసి అమ్మవారు ఎక్కడైతే కుమ్మరింట్లో తయారయ్యి మరి జీనుల మీదకి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిక్ట్ పెట్టడం, అక్కడి నుంచి నేరుగా వచ్చి నిలుపు స్థానం పోలేరమ్మరాయి దగ్గర అందరికి కూడా దర్శనం. 1 గంట నుంచి బేస్తవారం మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు దర్శనమిస్తారు. 2 తర్వాత అమ్మవారికి నిమజ్జనం ఏర్పాటు చేసి 4 గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.